అండి, ఇది మొన్న సోమవారం సాయంత్రం వీడియో అనమాట. ఇంకా మేమైతే ముందు రోజే పెళ్ళికి వెళ్ళొచ్చాం కదండి. నైట్ వచ్చే టైంకి కరెక్ట్గా ఒంటి గంటన్నర అయిందనమాట పెళ్ళి దగ్గర నుంచి. ఇంకా కట్టుకున్న చీరలు నగలు ఎక్కడివక్కడ సర్దుకుని పడుకునే టైంకి రెండున్నర అయిందనమాట. ఉదయం అయితే అస్సలు లేవలేకపోయాము. పిల్లలైతే స్కూల్ కూడా మానేశారనమాట, లేవలేదు. ఇంకా నాకైతే తప్పదు కదా, లేచి మొత్తం పనులన్నీ చేసుకున్నాను. ముందు రోజు అయితే వాకిళ్ళు అవి తుడుచుకోలేదు కదా, లేచి వాకిళ్ళన్నీ తుడుచుకొని సోమవారం కాబట్టి ఇంట్లో పూజ చేసుకుని మళ్ళీ రెస్ట్ తీసుకున్నాం అనమాట, పడుకుండిపోయాము. ఆ రోజే కాపులపాలెం వీరన్నబాబు సంబరం అనమాట. ప్రతి సంవత్సరం మార్నింగ్ టైంలో అయితే దర్శనానికి వెళ్తాము, కానీ ఆ రోజు అయితే కుదరలేదనమాట. చాలా నీరసంగా ఉండి ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళాము. చాలా బాగా జరిగింది దర్శనం. ఇంకా చాలా జనం అయితే ఉంటారండి. మార్నింగ్ టైంలో అయితే భోజనాలు కూడా పెడతారు. ఇంకా రోడ్డు పొడవునా దుకాణాలు వేస్తారు, మనకి దొరకని వస్తువు ఉండదు, అన్ని వస్తువులు అమ్ముతారనమాట. నాకైతే తిరిగే ఓపిక లేదు. దర్శనం చేసేసుకుని అక్కడే శివాలయం ఉంటే శివాలయంలో దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాం.